రుణమాఫీకి సంబంధించి అదిరిపోయే శుభవార్త. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మొదటిసారి ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ అయితే కాబోతుంది. అవును, ఇది ఒక సెన్సేషనల్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, రెండు లక్షల రుణమాఫీ అనేది ఒకేసారి అవటంతో రైతుల్లో కూడా ఆనందం అయితే రాబోతుంది. సో ఒకేసారి రైతులందరూ కూడా రుణమాఫీ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఇది ఒక మనకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.
నీళ్ళట్టు డాడీ.
సో రేవంత్ సర్కార్ గారు సో రెండు లక్షల రుణమాఫీ అయితే రైతులకు చేసి చరిత్ర సృష్టించాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు.
నీళ్ళు ఎలా ఇచ్చా? కట్టుబడి కట్టుబడి పీకేస్తారు.
ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా రుణమాఫీ రెండు లక్షలు అయితే చేసేందుకైతే సిద్ధమవుతూ కూడా ఉన్నారన్నమాట. దీనికి సంబంధించి కార్యాచరణకు అయితే మనకి కార్యాచరణ చరణ ప్రణాళిక అయితే మనకి ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
అమ్మా ఇచ్చేస్తున్నా.
తొందరలోనే రుణమాఫీ రాబోతుంది.
అమ్మా తెలుసా?
సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
అంతేనా అది.
ఎందుకంటే రైతులకు సంబంధించి రుణమాఫీలో భాగంగా ఈ విధంగా సెన్సేషనల్ న్యూస్ అయితే చెప్పారనమాట. తొందరలోనే రుణమాఫీ అయితే వస్తూ ఉంది.